Telangana ప్రభుత్వం పత్తిని కొనడం లేదంటూ జాతీయ రహదారిపై ధర్నాకు దిగిన రైతులకి స్థానిక సీఐ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Gadwala జిల్లాలో ప్రభుత్వ కొనుగోలు కేంద్రంలో పత్తి నల్లగా ఉందంటూ పంటను అధికారులు కొనడం లేదని Undavelli స్టేజీ సమీపంలో నేషనల్ హైవే ఫార్టీ ఫోర్పై రైతులు ధర్నాకు దిగారు. విషయం తెలిసిన వెంటనే అక్కడకు చేరుకున్న CI Ravibabu చిన్న చిన్న సమస్యలకు జాతీయ రహదారిపై ధర్నా చేస్తే ఊరుకునేది లేదని రైతులకి వార్నింగ్ ఇచ్చారు.
అందరికి రైతులకు కూడా తెలియజేయండి, ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్ దగ్గరికి పోండి, ధర్నా చేసుకోండి, ఆ రైట్స్ హక్కులు ఉంటాయి. అంతేగాని చీటికి మాటికి నాకు కడుపు నొప్పి లేచింది నువ్వు టాబ్లెట్ వేసుకుంటే కుదరదు. ఇది national highway, number of vehicle పది నిమిషాల నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది. మనకు తెలుసు కర్నూలు నుంచి హైదరాబాద్ కు ఎంతమంది పేషెంట్లు హైయెస్ట్ ఫాస్ట్ గా వెళ్తుంటారు. ఒకటి గ్రీన్ ఛానల్ అని కూడా ఉంటది, అంటే ఊపిరితిత్తులు కిడ్నీలు తీసుకొని వన్ ట్వంటీ వన్ ఫార్టీ మీద వెహికల్స్ పోతుంటాయి. నీకు చిన్న సమస్యకు నువ్వు రోడ్డు ఎక్కితే జీవితం పోతుంది ఆడ. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మీ అందరు చెప్పేది. మీ సమస్యలు ఉంటే ఇక్కడ ధర్నా చేయండి, లేదా కలెక్టర్ దగ్గర పోయి మీ హక్కులు సాధించుకోండి. నేషనల్ హైవే సరే కాదు, నేషనల్ హైవే మీద ఉంటే మాత్రం మీకు తెలియదు ఆ కేసులు ఎట్లా ఉన్నాయో. రైల్వే ట్రాక్ తెలుసు కదా కేసులు, ఈడ కేసు అయితే మిమ్మల్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో తిప్పుతారు. నేషనల్ హైవే మీద కూడా అదే కేసులు అవుతాయి. ఇక్కడ గద్వాల కోర్టు ఉండదు, ఒకసారి ఢిల్లీ పిలుస్తాడు, ఒకసారి కలకత్తా పిలుస్తాడు, ఒకసారి హైదరాబాద్ పిలుస్తాడు. మీకున్న ఆస్తులు అమ్ముకున్నా కూడా తిరగడానికి చేత కాదు, రాకపోతే రెండో రోజు అరెస్ట్ చేసి చేయలేమంటాడు. దయచేసి మీకు రైతులకు మీకు తెలియదు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు సమస్య ఉంటే ఈడ కూర్చోండి, కాటన్ మిల్లు బంద్ చేసుకోండి, లేదా కలెక్టరేట్లోకి వచ్చి కలెక్టరేట్తో మాట్లాడండి. నేషనల్ హైవే మీద ఎక్కేసి నీకు చిన్న సమస్య ఉంది, మాయిశ్చరైజర్ ఉందని ఎక్కితే వాడి ప్రాణాలు పోతే ఎవడు రెస్పాన్సిబుల్? రేపంచి ఇద్దరు కానిస్టేబుల్ వీడియో పెట్టేసి ఇక్కడ పెట్టండి. ఎస్ఐ గారు ఏమి జరుగుతుంది, నువ్వు వీడియోది ఎంతమంది చచ్చిపోయినా ఏం లేదు, ఆ తర్వాత వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో చూస్తారు. వాళ్ళు ఫోన్ చేసినారు, ఇంకొక పది నిమిషాలు అయితే మేము వచ్చి తంతా ఉంటున్నారు. మీ అంతా ఇలా అందరూ పోలీసులు అందరూ మీటింగ్ లో ఉన్నాం, గద్వాల్లో ఉన్నాం. నీకు ఇష్టం వచ్చినట్టు ఒక ఏలా లేదు పాల లేదు, రోడ్డు మీద ఎక్కితే ఏందన్నట్టు అది. దయచేసి ఆ పని చేయకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ బండ్లు ఆపుకోండి, వచ్చి కలవండి, లేదా మా ఎస్ఐ గారు చెప్పండి మాకు ఇట్లా అన్యాయం జరుగుతుందంటే మా ఎస్ఐ గారు అవసరం వస్తే మిమ్మల్ని కలెక్టర్ గారు తీసుకుపోతాం. క్లియర్ కదా? ఓకే, thank you అండి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.